సార్ కలవడానికి వచ్చాను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను హత్య అనే సినిమా మూవీ ఉంది కదా దానిపైన నాలో నా నా పైన కానీ నా తల్లి పైన కానీ వేరే వాళ్ళకి కావాల్సిన విధంగా ఒకరికి కొన్ని పార్టీ అయితే ఒక పార్టీ ఉంది ప్రత్యక్షంగా పేరు చెప్పగలుచుకోలేదు సార్ గారికి సార్ గారి దృష్టిలో పెట్టాను ఎస్పీ గారి దృష్టిలో పెట్టాను ఆ సినిమా వెంటనే నిలిపివేయాలని చెప్పేసి చేసింది నలుగురే చేసింది నలుగురు చేసింది నలుగురైనప్పుడు అది నిజమైనప్పుడు ఎనిమిది మంది అని కూడా చెప్పుకొని రాసుకోవచ్చు కదా వాట్సాప్ గ్రూప్లో అయితేనేమి ఫేస్బుక్ ఫేస్బుక్లో అయితేనేమి దేంట్లో అయినా కూడా వాళ్ళు నలుగురు అని చెప్పి ఈ విధంగా మమ్మల్ని చేస్తే సొసైటీలో ఈ మార్కెట్లో ఎట్లా తిరగాలి మేము ఆల్రెడీగా ముప్పై తొమ్మిది నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి ఈ విధంగా నరకం అనిపిస్తుంటే మళ్ళీ మా మనోభావాలు దెబ్బతీసే విధంగా హత్య అనే సినిమా చిత్రీకరించారు ఈ మధ్య కాలంలో నేను చెప్పాను దీని కేసు గురించి నాకు తెలిసిన విషయాలు పంచుకోవడానికి ఆల్రెడీ సార్కి చెప్పాను దాన్ని సార్ దృష్టిలో పెట్టాను సార్ దాన్ని రెఫర్ చేసి అట్లనే ప్రాణహానం ఉంది రక్షణ కల్పించాను సార్ అని సార్ని కోరాను సార్ చూస్తా అన్నారు దాన్ని రెఫర్ చేస్తాను అన్నారు ఏమీ లేదు ఇంటి దగ్గర పికెట్ అరేంజ్ చేస్తారు సార్ రెండో అయింది తెలిసిన విషయాల వరకు చెప్పడం అప్రూవల్ అంటే ఇంక నేనేం అంటే అందరి మధ్య నేను సైలెంట్ కూర్చోలే కదా బయటకు వచ్చి నా ఫైట్ నేను లీగల్ ఫైట్ నేను చేసుకుంటున్నా వాళ్ళ కొంతమంది వ్యక్తులకు నచ్చలే ఆ వ్యక్తుల పేర్లు సార్కి చెప్పాను సార్ గారు దృష్టిలో పెట్టాను ఏది

గత ప్రభుత్వం నేనేం చెప్పలేదన్నా కొంతమంది వ్యక్తులు వాళ్ళకి తొత్తులుగా ఉండే వ్యక్తులైనా పార్టీ ఆ పార్టీ నేను కూడా కొంతమంది వ్యక్తులకు పార్టీకి వుద్ల్సిన అవసరం లేదు ప్రస్తుతానికి అయితే జరుగుతుంది అది సార్ గారు దృష్టిలో పెట్టాను ప్రాణానందర్ నాకేం జరిగినా వీళ్ళని చెప్పి సార్ కంప్లైంట్ చేయడం జరిగింది తర్వాత బయటకు వచ్చిన తర్వాత డిఫరెన్స్ అంటే కొంతమంది వ్యక్తులు మాట వినలేదని చెప్పి లోపల జైల్లో పడిన ఇబ్బందులు ఉంటాయి కదన్న దృష్టిలో నాలుగు సంవత్సరాలు నేను జైల్లో ఉన్నప్పుడు నోరిప్పలే నోరిప్పలే అన్నారు ప్రెస్ మీట్ పరంగా కానీ ఏదైనా కానీ ఇప్పుడు ఇప్పుతున్నా ఇప్పుడు నచ్చడం లేదు వాళ్ళకి జనామంది జనాలకు జనాలకు కాదు కానీ మా కేసులో ఉన్న వ్యక్తులకు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అందుకని నేను బయటకు వచ్చి చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు అంటున్నారు కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను ఇప్పుడు మా లాంటి సామాన్య కుటుంబాలు దీంట్లో ఇంత పెద్ద కేసులు ఎరుక్కున్నప్పుడు మా ఫైట్ మేము చేసుకోవడం తప్పు లేదు కదా త్వరలో తేలుతుందన్న విచారణ అయితే స్టార్ట్ అవుతుంది న్యాయస్థాన పరిధిలో ఉన్న దాన్ని హత్య అని ఇంకోటని ఇంకోటని మన మీ దగ్గర డబ్బు హోదా ఈరోజు ఉండొచ్చు రేపు ఉంటుందో ఉండదో తెలియదు నేను బతుకున్నా బతుకున్నా కూడా తెలియదు మరి అలాంటప్పుడు మా అమ్మను ఇప్పుడు నా గురించి అంటే ఏమైనా చేసుకోవచ్చు ఈ కేసులో ఏమైనా రాసుకోవచ్చు వాళ్ళు రాసిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మా అమ్మపైన మేము ఎలా తలెత్తుకుని తిరగ ఆడవాళ్ళ సమాజంలో వాళ్ళమ్మ గారికి మనం ఇట్లే చెప్తే వాళ్ళు అట్లే తిరుగుతారా వాళ్ళ భార్యలు అయితేనే ఇంకోటి అయితేనే వాళ్ళు అట్లే తిరుగుతారా కాదు కదా అదన సార్ దృష్టిలో పెట్టారు అంటే మీరు ఈ బెదిరించినారా అని చెప్తున్నారు కదా బెదిరించిన వాళ్ళ పేర్లు ఏమన్నా చెప్పడానికి సార్ గారి దృష్టిలో పెట్టాను నా జైల్లో బెదిరింపలేదు నేను బయట బెదిరింపలేను కంప్లీట్ అది ఇప్పుడు పెట్టారా సార్ లేదన్న చెప్పాను సార్కి ఉన్నాయి జరుగుతుందన్నాడు సార్ 2 డేస్ లో తీసుకుంటా అన్నాడు ఇప్పుడు అచ్చల్లో మీకు ఇబ్బంది ఏంది పక్కన లేదు అన్న కొంత అనుమానం అన్న ఇది తెలుస్తుందా అంటే మీరు చూసిన ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే మీకే తెలుస్తుంటుంది కదన్నా మేము చెప్పేదానికంటే మీకే ముందే ముందు మీరే పసిగట్టేది మీ పరంగా చెప్పుకోలేకపోవచ్చన్నా నేను దస్తగిరి మ్యాటర్ నేను మాట్లాడదా ఎందుకంటే ఆయన న్యాయస్థానం పరిధిలో ఉన్న వ్యక్తి నేను న్యాయస్థానం పరిధిలో భిక్షతో బయటకు వచ్చిన వ్యక్తిని వాళ్ళ గురించి నేను మాట్లాడినాను సార్కి చెప్పాను తెలియజేశాను మీడియా ముఖంగా దీని గురించి ఇది మాట్లాడి మళ్ళీ నేను ఇబ్బందులు పడి ఇవన్నీ తట్టుకోలేమన్నా ఆల్రెడీగా నేను బయటకు రావడానికి చాలా ఇబ్బందులు పడ్డారు నా ఫ్యామిలీ మీ సామాజిక ఉన్నారు గత ఓపెన్ గా చెప్తున్నాను ఓకేనా మీ సామాజిక వర్గం చెందిన వాళ్ళే మీరు నచ్చడం సామాజిక వర్గం చెందిన వాళ్ళు వాళ్ళతో ఇబ్బందులు పెట్టిస్తారు బయట వాళ్ళతో కూడా ఇబ్బందులు పెట్టిస్తారు ఓకే